సో ఫ్రెండ్స్, బ్రదర్ మనకు నెల్లూరు డిస్టిక్లోనే వస్తుంది. సో ఆయన ఫామ్ ఉంది, ఆల్రెడీ నేను ఒకసారి కలిసి ఉన్నాను, ఒకసారి కలిసి కూడా ఉన్నాను.
ప్రకాశం ప్రకాశం.
ఈరోజు మార్కెట్లో పిల్లలు కొనడానికి వచ్చినారు. సో బ్రదర్ తోటే మనం మాట్లాడదాం ఎక్కడి నుంచి వచ్చారనేది. అలాగే వీలైతే ఈ నెల అయిపోయింది, సో నెక్స్ట్ మంత్లో ఫస్ట్ మనం ఫామ్ విజిట్ చేద్దాం అయింది. సో గుడ్ మార్నింగ్ అన్నా.
గుడ్ మార్నింగ్ అన్న.
అన్నా ఏం పేరు అన్నారన్నా?
బ్రాక్ అన్న, బ్రాక్ బ్రాక్.
మీ పేరు? సో ఎక్కడన్నా మన లొకేషన్?
మన ప్రకాశం డిస్టిక్ కనిగిరి.
ప్రకాశం జిల్లా కనిగిరి. ఇంతకుముందు నెల్లూరు ఉండిందా?
లేదు కనిగిరి.
ప్రకాశమేనా? సో మన ఫామ్ ఎన్ని సంవత్సరాల నుంచి నా మెయింటెనెన్స్?
మేము త్రీ ఇయర్స్ నుంచి చేస్తాం.
మూడు సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఈ నెల్లూరు జుడిపి ఎన్నో బ్యాచ్నా?
ఇప్పుడు ఆరో బ్యాచ్.
నెల్లూరు జుడిపి వచ్చేసి ఆరో బ్యాచ్. ఈ రోజు మార్కెట్లో పోయిన వారం కొద్దిగా తక్కువగానే ఉన్నాయి ధరలు. ఈ రోజు ఎలా ఉన్నాయి నా పిల్లలు మార్కెట్ లోపల ఎలా ఉన్నాయి?
ఇవాళ బాగా అన్ని పెద్ద పిల్లలు వచ్చేసినాయి.
పెద్ద పిల్లలు వచ్చినాయి.
మేము చిన్న పిల్లల కోసం వచ్చాము, కానీ పెద్ద పిల్లలు ఉన్నాయి. సరే అటు ఇటు కాబట్టి మీడియం సైజ్ తీసుకెళ్తున్నాము.
సో మనం కొన్న పిల్ల లైవ్ వెయిట్ మీ అంచనా ఎంత ఉంటుందన్నా?
లైవ్ వెయిట్ ఒక పదిహేడు పద్దెనిమిది వరకు ఉంటుందన్న.
పదిహేడు పద్దెనిమిది కేజీలు అనేది నిక్రంగా ఉంది అది. సో ఆస్కింగ్ ప్రైస్ బేరం ఎంత చెప్పారు?
బేరము పదహారు వేల ఐదు వందలు చెప్పారన్న.
ఎంతకైందన్నా?
పదిహేను ఎనిమిది.
పదిహేను వేల ఎనిమిది వందలు. సో పిల్ల బాగుందండి. ఈ పిల్లకు మార్కెట్లో వచ్చిన చాలా తక్కువ పిల్లల్లో ఈ పద్దెనిమిది కేజీల పిల్లలు చాలా తక్కువ వచ్చాయి. అందులో ఇది కూడా ఒక బెస్ట్ బ్యాచ్. సో బ్రదర్ బేరం చేస్తుండేటప్పుడు నేను వదిలేశాను అది. నిజానికి అన్నగారు బేరం చేశారు. బేరం ఎటన్నా మీరే చేశారా, పక్కన ఎవరినైనా?
మేమే చేస్తాం.
మీరే చేశారు. సో మంచి ప్రైజే పడింది. ఎయిటీన్ కేజీస్ దాకా ఉన్నాయి. పదిహేను వేల ఎనిమిది వందలు అనేది fifteen thousand eight hundred pay batch బిక్చికాయ. తొందరలో అన్నగారి ఫామ్ విజిట్ చేద్దాం. అంటే వచ్చే నెల మొదటి వారంలోనే ఫామ్ విజిట్ చేస్తున్నాం, కలుద్దామండి. సో మార్కెట్ ఎలా ఉందన్న ఈరోజు మొత్తానికి?
బాగుందన్న.
ఎక్కువగానే వచ్చినాయి పిల్లలు,
ఎక్కువ పిల్లలు ఎక్కువ వచ్చినాయి, పెద్ద సైజు ఎక్కువ వచ్చినాయి.
ఎక్కువ వచ్చింది. సంతోషం అన్న, కలుద్దాం మళ్ళా.
ఓకే రైట్ అన్న.
ఓకే. సో ఫ్రెండ్స్, ఈ బండి వచ్చేటప్పటికి మనకు హిందూపురం హిందూపురం దగ్గరకు వెళ్తుంది. సో ఇది ఫామ్లోకి ఆల్రెడీ చేస్తున్నారు వీళ్ళు కూడా. సో ఈ నెల్లూరు జుడిపి అనేది మనకు టూ హండ్రెడ్ కోసంగా అనేది వచ్చారు. సో టూ హండ్రెడ్ బ్యాచ్లో వన్ సిక్స్టీ అనేది కొని ఉన్నామండి. సో ఈ ఎదురుగా కనిపించే పిల్ల వచ్చేసి పదిహేడు వేల ఏడు వందలు, ఈ కింద కనిపించే పిల్ల వచ్చేసి. సో లైవ్ వెయిట్ మనం ఎంత తక్కువ వేసుకున్నా కానీ ఇరవై రెండు కేజీలు అనేది ఉంటుంది, ఎక్కువే ఉంటుంది. కానీ వీడియోస్లో మనం అలా చెప్పడం కరెక్ట్ కాదనేసి నేను తక్కువ చెప్తున్నా. తక్కువలో తక్కువ ఇరవై రెండు కేజీలు అనేది ఉంటుంది. ఇంకా పైన ఉండే పిల్లలు కూడా ఆ బుక్ ఏదన్నా. సో తక్కువలో తక్కువ అంటే మనం కొన్న పిల్ల వచ్చేసి పదిహేను వేల మూడు వందలు, పదిహేను వేలు, పదిహేను వేల ఆరు వందలు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు, పదిహేను వేల రెండు వందలు, పద్నాలుగు వేల ఆరు వందలు, పదిహే పద్నాలుగు వేల మూడు వందలు, పదిహేను వేల ఒక వంద, పదిహేడు వేల ఏడు వందలు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు. సో ఈ లెక్కన బ్యాచ్లన్నీ కొని ఉన్నామండి. సో పదిహేను వేలకు మనం యావరేజ్ మీద కొని ఉన్నాం అనమాట. అంటే పెద్ద పిల్ల పదిహేడున్నర ఇది వేసుకున్నా కానీ పదిహేనున్నర వెయ్యి అనేది పడి ఉంటుంది యావరేజ్ మీద. మొత్తం టోటల్ అమౌంట్కి లెక్కేస్తే వన్ సిక్స్టీ నెంబర్స్ అండి, నూట అరవై పొట్టేళ్ళు అనేటివి కొని ఉన్నాం దీంట్లో. ఈరోజు రెండు వందల కోసం వచ్చారు. ఇప్పుడు కూడా ఉన్నాయి, ఒక నలభై పిల్లలు కొంటే ఉన్నాయి. కాకపోతే ఇంకా ఎందుకులేనా నూట నలభై ఫ్రీగానే ఉన్నాయి, నూట అరవై పిల్లలు ఫ్రీగానే ఉన్నాయి, అక్కడికి చాలే అన్నారు. సో బండి అయితే ఇది ఇటు హిందూపురం వైపు కాబట్టి మనకు దీంట్లో రెండు వందల పిల్లలు పడతాయండి. వీళ్ళు రెండు వందలు కావాలంటే ముందుగా ఈ బండే చెప్పి పెట్టాం. అంటే ఇటు పక్క ఒక బండి ఉంది చూసారా, సో అలాంటి బళ్ళల్లో పట్టవు. ఈ బండి కావాలనేసి ముందు రోజే ఫోన్ చేసి ఈ బండి కావాలనేసి చెప్పాం. నూట అరవై పిల్లలు యావరేజ్ మీద ఒక పదిహేను వేల ఐదు వందలు దాకా పడి ఉంటుంది. ఇరవై రెండు కేజీలు పెద్ద పిల్ల అంటే ఎక్కువ అంటే ఇరవై రెండు కేజీలు ఉంటుంది, తక్కువ అనుకుంటే పదిహేను కేజీల కంటే తక్కువ ఏ పిల్ల లేదు దీంట్లో, అన్నీ పైకే ఉన్నాయి. సో బాడుగ వచ్చేసి ముప్పై మూడు వేలు అండి. ఇది హిందూపురం దగ్గరికి వెళ్తుంది. ముప్పై మూడు వేలు ఏంటంటే దీనికి కూడా పోవడానికి మనిషితో సహా కలుపుకునేసి ముప్పై మూడు వేలకు వెళ్తుంది. సో అన్నగారు బాగానే ఈ వీడియోలు మన మార్కెట్ వీడియోలు ఏం తీయలేదు, ఎందుకంటే అన్న మన ఈ బ్యాచ్ చూశారు, మంచి పిల్లలు కావాలంటే వెతికి వెతికి చూసాం. సో చూసి పర్వాలేదు మంచి పిల్లలే పట్టాం. ఇంకా షెడ్లోకి వెళ్ళి దిగితే దీంట్లో మొత్తానికి ఒక ఆరు పిల్లలు అన్నట్టు ఉన్నాయి. నూట అరవై పిల్లల్లో ఆరు పిల్లలు కొద్దిగా వీక్గా ఉన్నాయి. అంటే ఇంతకుముందు వచ్చేటప్పుడే అవి రైతు దగ్గర నుంచి కొద్దిగా నలిగి వచ్చినట్టుగా కనిపిస్తున్నాయి. ఆరు పిల్లలు తప్పితే మిగతా అన్ని పిల్లలు బాగున్నాయి. సో ఇంకా చూద్దాం, పెద్ద పిల్లలు ఈ సైజ్ పిల్లలే ఎక్కువ వస్తున్నాయి సంతలో. పదిహేను పద్దెనిమిది కేజీల పిల్లలు చాలా తక్కువ వస్తున్నాయి. రెండు బ్యాచ్లు వచ్చాయి, అవి చాలా తక్కువగా వచ్చాయి ఈరోజు.